శ్రీమాత్రే నమః. రాజశ్యామల అమ్మవారి యొక్క వైభవం మనం ఎంత చెప్పుకున్నా కూడా చాలా తక్కువ. రాజశ్యామల అమ్మవారు తొమ్మిదో విద్య. మనం వాహనాలకి తొమ్మిదో నెంబర్ రిజిస్ట్రేషన్ చేసే సమయంలో లక్కీ నెంబర్ నైన్ మనం ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. ఆ సంఖ్యకు గురు సంఖ్యగా అయినప్పటికీ గురుమండల రూపీణైనటువంటి ఒక రాజశ్యామల అమ్మవారి యొక్క శక్తి ఆ సంఖ్యలో ఉంటుంది. ఆ సంఖ్యలో ఆ నెంబర్కి అంత ప్రియారిటీ వచ్చినప్పుడు అసలు రాజశ్యామల అమ్మవారిని సాధన చేస్తే ఇంకెంత గొప్ప ఫలితాలు వస్తాయి, మీ జీవితాలు ఎంత అద్భుతంగా ఉంటాయనేది ఒక్కసారి రాజశ్యామల అమ్మవారి సాధన చేసి చూడండి. మీ తేరాల సుబ్రహ్మణ్య శాస్త్రి, స్వర్ణాలయం.